మరి రాత్రికాల సమయములో శ్రేష్టమైన వాక్య సందేశము మరి దేవుని సేవకుల ముఖాంతరము నుండి పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా తేటగా మనతో స్పష్టముగా మాట్లాడిన ఈ రాత్రి ఒక తీర్మానము చేసుకుని ఈ సన్నిధిలోని వెళ్ళాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నానండి. చెప్పబడిన వాక్య సందేశాన్ని బట్టి మరి కోవిడ్ గ్రామంలో సీఆర్గా పనిచేస్తున్న కన్వీనర్ సువార్త గాయకులు సువార్త కన్వీనర్ గారు సైమన్ గారు ప్రార్థనలు నడిపించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నానండి.
ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం. మన జీవితంలో దేవుడు హితవత్సరాన్ని ప్రకటించడానికి వచ్చారు. ప్రతిదండన కాదు. ప్రతిదండన మనకి రాకముందే ఆ హితవత్సరాన్ని మన హృదయంలోనికి స్వీకరించగలిగితే, ఆ ప్రేమతో ఆ నీతితో నీవు నేను కూడా కట్టబడగలిగితే దానికన్నా ధన్యత మరొకటి ఉండదు. ప్రార్థన చేద్దాం. దేవా నీకు వందనాలు. ఇంతవరకు నీ దాసులు వెంకటరావు గారిని మీరు నిలబెట్టుకొని మనందరికీ కావలసినటువంటి ఆధ్యాత్మికమైన సమాచారం మీరు అందించారు. ఈ లోకానికి మీరు ఎందుకు వచ్చారో, నశించిపోయిన, ఎండిపోయిన, లేవలేనటువంటి మట్టి పాలైపోయేటువంటి మా జీవితాల్ని నీవు పైకెత్తడానికి, మరలా మా జీవితాల్లో నూతనమైనటువంటి చిగురుతో నింపడానికి, హితవత్సరాన్ని ప్రకటించడానికి, ప్రతిదండను తప్పించుకోవడానికి మీ యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమను చూపిస్తూ మా జీవితాల్లో మేము మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది రక్షణలో మేము బలపడినట్లుగా దేవా మీ యొక్క విలువైనటువంటి శిలువ రక్తాన్ని మా కొరకు చిందించి మమ్మల్ని పవిత్రపరిచిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ ప్రేమ ఎనలేనిది, మీ ప్రేమ అమూల్యమైనది. అమూల్యమైన ప్రేమతో ప్రేమించి ఇప్పటికీ కూడా నీ కృపతో మమ్మల్ని బలపరుస్తున్న దేవా నీకు వందనాలు. నీ దాసుని ప్రభువా మీరు మరుగుపరిచి మీ వాక్కుతో మమ్మల్ని అందరినీ బలపరిచిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, మరలా రేపటి దినాన జరిగేటువంటి చివరి సభలో కూడా మీరు మాతో ఉండండి. గడిచిన రెండు సభలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ రోజును కూడా పాలు పంపులు పొందుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే పేరు పేరు వరుసను మీరు దీవించి వాక్యం అందించిన దాసులను బట్టి, అలాగే సంఘాన్ని నడిపిస్తున్నటువంటి దాసులు జేమ్స్ అయ్య గారిని బట్టి, వచ్చిన నీ దైవ దాసులందరిని బట్టి, సంఘ పెద్దలను బట్టి, స్త్రీల సమాజం వచ్చినటువంటి యూత్ వారు, సండే స్కూల్ పిల్లలు, సంఘ బిడ్డలు అందరిని బట్టి కూడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, బలమైన నీ ఆత్మశక్తి యేసు నామములో బహు గొప్పగా కమ్ముకొనుగా కానీ ప్రార్థన చేస్తా ఉన్నాం. మీరే బలపరిచి సహాయం చేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you.
ప్రార్థన చేసిన మరి సువార్త కన్వీనర్ గారు మరి సైమన్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో మరి దేవుని దాసులకు వెంకటరాయ గారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఉందండి. మరి యవన బిడ్డలు మరి మోసాల రామ్మోహన్ గారు, ఉచ్చుల ధనరాజు గారు, మాదాసు సురేష్ గారు, డొల్లా ఏబు గారు, మరి మోసల రవి గారు, ఈ ఐదుగురు యవన బిడ్డలు మరి దేవుని దాసులకు వెంకటరామయ్య గారికి ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఉందండి. వారు వచ్చినట్లయితే రండి అయ్యా. రావాలి సురేష్ గారు.